బంగారం కాలాతీతమైనది, విలువైనది మరియు ఇప్పుడు మా గోల్డ్ చీట్ సేవింగ్ స్కీమ్తో ఆదా చేయడం గతంలో కంటే సులభం. మా గోల్డ్ చిట్ సేవింగ్ స్కీమ్తో మీరు పొదుపు చేయడం మాత్రమే కాదు, మీకు మరియు మీ ప్రియమైన వారి కోసం మీరు ప్రకాశవంతమైన, మరింత సురక్షితమైన భవిష్యత్తును నిర్మిస్తున్నారు. ఇది ఎలా పనిచేస్తుందో ఇక్కడ ఉంది. మీ పొదుపు ప్రయాణాన్ని కేవలం 1000. కానీ అదంతా కాదు. మీ నిబద్ధతకు మేము మీకు ప్రతిఫలమిస్తాము. మూడవ మరియు తొమ్మిదవ నెలలో మీరు బోనస్ని అందుకుంటారు. ఒకటి నెల చెల్లింపుకు సమానం, పూర్తిగా మాపై. మరియు ఇక్కడ ఇది మరింత మెరుగ్గా ఉంటుంది. ప్రతి నెల 5వ తేదీ లేదా అంతకు ముందు మీ ఈఎంఐ చెల్లింపు చేయండి. మరియు మేము మీ బంగారం విలువకు 5% బూస్ట్ని జోడిస్తాము. అంటే అదనపు ఖర్చు లేకుండా ఎక్కువ బంగారం. అదనంగా మా ప్రత్యేకమైన బంగారు తయారీ ఛార్జీలు ఉచితం. మీ పొదుపును మరింత విలువైనదిగా చేస్తుంది. తెలివిగా ఆదా చేసుకోండి మరియు ప్రతి రూపాయి విలువైన బంగారాన్ని ఆస్వాదించండి. ఇది కేవలం పొదుపు పథకం కంటే ఎక్కువ. ఇది శ్రేయస్సుకు మీ బంగారు ద్వారం. ఈరోజే పొదుపు ప్రారంభించండి మరియు మీ బంగారం పెరగడాన్ని చూడండి. బంగారానికి భాష లేదు, దాని విలువ ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది. కాబట్టి మీరు దేనికోసం ఎదురుచూస్తున్నారు? గోల్డ్ చిట్ సేవింగ్ స్కీమ్లో నమోదు చేసుకోవడానికి మీ సమీప శాఖను సందర్శించండి లేదా ఈరోజే మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే మా దగ్గర మీరు ఆదా చేసే ప్రతి రూపాయి సువర్ణ అవకాశంగా మారుతుంది. ధన్యవాదాలు.